Hi friends, welcome to my channel పూలవనం మనోహరం. మనం సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలంటే ప్రకృతిలో సహజసిద్ధంగా లభించే వాటిని ఎంచుకుంటే చాలు. అలాంటి వాటిల్లో నేరేడు పండ్లు ముందు వరుసలో ఉంటాయి. నేరేడు పండ్లను ఇండియన్ బ్లాక్ బెర్రీ లేదా జామూన్ అని కూడా అంటారు. జావా ప్లామ్ అని పిలిచే ఈ పండ్లలో ఔషధ గుణాలు ఎక్కువ. చాలా రకాల వ్యాధుల్ని తగ్గిస్తాయి. వ్యాధి నిరోధక శక్తిని పెంచుతాయి. నేరేడు పండ్లు మాత్రమే కాదు, ఆకులు కూడా రకరకాల వ్యాధుల్ని తరిమేస్తాయి. అనారోగ్యాలను దరిచేరకుండా చేసే ఈ పండ్లను ఫ్రూట్ ఆఫ్ గాడ్ అని కూడా పిలుస్తారు. నేరేడు పండులో యాంటీ ఆక్సిడెంట్లు, ఫ్లావనాయిడ్స్తో పాటు calcium, iron, magnesium, phosphorus, vitamin C, A, folic acid ఉంటాయి. ఈ పండ్లు తినడం వలన శరీరంలో పేరుకుపోయిన మలినాలను బయటకు పంపుతుంది. జీర్ణక్రియను మెరుగుపరిచి వికారం, వాంతులు బారి నుండి కాపాడుతుంది. గుండె ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది. రక్తంలోని చక్కెర స్థాయిలను నియంత్రించి మధుమేహగ్రస్తులకు సహాయం చేస్తుంది. చర్మ సౌందర్యాన్ని మెరుగుపరుస్తుంది. హిమోగ్లోబిన్ శాతాన్ని పెంచుతుంది. బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్ నుండి కూడా కాపాడుతుంది. నోటి ఆరోగ్యాన్ని కాపాడుతుంది. లివర్ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. వ్యాధి నిరోధక శక్తిని పెంచి వ్యాధుల తీవ్రత నుండి కాపాడుతుంది. ఇన్ని ప్రయోజనాలున్న నేరేడు పండ్లు తినడం ఉత్తమం. అయితే ఈ పండ్లు అరిగేందుకు సమయం పడుతుంది కనుక మితంగా తినడం మేలు. వీటిని ఎక్కువగా తింటే మలబద్ధకం, వెగటు సమస్యలు వచ్చే ఆస్కారం ఉందని తెలుసుకోండి. ఈ సమాచారం అవగాహన కోసం మాత్రమే అని కూడా గ్రహించండి. Friends, please subscribe my channel, like, share and comment. Thank you.